నువ్వు ఏ ధర్మాన్నైతే ఇంతవరకు పట్టుకున్నావో ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. అయితే ఇంతకాలం నువ్వు రాజసుఖాలన్నీ అనుభవించావు, రేపు అరణ్యానికి వెళ్తావు. అరణ్యంలో రాజభోగాలు ఏమీ ఉండవు, రాజసుఖాలు ఏమీ ఉండవు. మరి ఎలా అనుభవిస్తావయ్యా నువ్వు? ఈ సుఖాలు భోగాలు అంటే నీకు అనుభవించడానికి ఏమి ఉండవు కదా. సుఖం అనుభవించినప్పుడు మంచి మాటలు, ధర్మము, ధర్మమైన పనులు ఎన్నైనా చేయొచ్చు. చేతిలో డబ్బు ఉందంటే దాన ధర్మాలు చేస్తూ పుణ్య కార్యక్రమాలు చేస్తూ నేను ధర్మం వైపు ఉన్నాను అనుకోవడం చాలా తేలిక. కానీ కష్టంలో కూడా ఇచ్చిన మాటకు నిలబడడం, కష్ట క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు కూడా తొణకకుండా ఉండగలగడం ఉన్నదే, ఇది అసలైనటువంటి ధర్మం. అలాంటి సమయం వచ్చినప్పుడు కూడా ధర్మము నుండి నువ్వు పక్కకి తప్పిపోకయ్యా రామా. ఎం.